ఎందుకు సార్? అవును, బీసీ లీడర్స్ ఇప్పుడు అదేదో Taj Krishna మీరు ఫస్ట్ మొట్టమొదటిసారిగా మీరే ఖండించారు పెద్ద మొత్తంలో.
Taj Krishna
అంటే బీసీ బీసీలు ఉద్యమం చేస్తే మీకు ఇష్టం లేదా?
ఉద్యమం చేయమంటున్నాం, ప్రజల మధ్యలో చేయమంటున్నాం, జనజీవనంలో కలవమంటున్నాం. ప్రజలలో బీసీలకు చాలా అన్యాయం జరుగుతుంది. ఇవాళ ఈ ప్రభుత్వము ఒక నిరంకుశ ధోరణితోని బీసీలను అణగదొక్కుతుంది. అయితే వాళ్ళ మధ్యలో పెడితే వాళ్ళు వాళ్ళ సమస్యలు ఈ నాయకులకు చెప్పుకుంటారు. వీళ్ళు పోయి స్టార్ హోటళ్ళల్లో మీటింగ్ పెట్టుకొని అరగంట నలభై ఐదు నిమిషాలు మీటింగ్ జరుపుకొని ఆ తర్వాత మధ్య ఫుల్గా చికెన్లు మటన్లు తిని వీళ్ళు బీసీల తరఫున ఏం కొట్లాడతారు సార్? ఐదు నిమిషాలు కరెంటు బంద్ అయితే నిలబడలేని వాళ్ళు చెమట వస్తూ వస్తుంది వీళ్ళకి, అలసిపోతుంటారు. ఇట్లాంటి వాళ్ళు ఎట్ట నాయకత్వం వహిస్తారు సార్? బీసీల గురించి మాట్లాడాలంటే యోధులు కావాలి, పరాక్రమవంతులు కావాలి, ఆలోచన ఉండాలి, బీదలతోని నిమగ్నం అయ్యే వాళ్ళు ఉండాలి. అట్లాంటి నాయకత్వం లేదని చెప్పి నేను అన్నాను, అంతే. తప్పే ఉంది అందులో. ఇప్పుడు రైతు రుణమాఫీ ఉంది. ఒకవేళ రుణమాఫీ అందరికీ జరిగితే డెబ్బై శాతం మంది రైతులు బీసీలే కదా సార్.
అవును.
ఫీజు రీయింబర్స్మెంట్ జరుగుతుంది. ఎవరికి జరుగుతుంది సార్? బీసీ విద్యార్థులకే జరుగుతుందా? ఇంకెవరికైనా జరుగుతుందా? దాని గురించి ఎవడన్నా మాట్లాడతారా? మొన్న డిఎస్సి వాళ్ళకి అన్యాయం జరిగింది, ఏడవైంది ఈ బీసీ నాయకులు? జీఓఎంఎస్ నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేయమన్నాం, అందులో బెనిఫిట్ ఎవరికి జరుగుతాయి?
అంటే మీరు తాజ్ కృష్ణాలో పెట్టుకోవడానే వ్యతిరేకిస్తారు కానీ వాళ్ళ ఉద్యమాన్ని కాదా?
చీచీచి వాళ్ళ ఉద్యమానికి హండ్రెడ్ పర్సెంట్ ఊపిరిలాగా నేను ఉండదలుచుకున్నా. వాళ్ళకి ఏదంటే ఆ మద్దతు ఇవ్వాలనుకున్నా. వాళ్ళు నన్ను మీరెందుకు మా కార్యక్రమాలను కవర్ చేయలేదు, వేరే వాళ్ళు చేస్తున్నారు, మీరు అంటే బీసీలతో మీకు లేదా అని అంటే ఉంది. ఎప్పుడుంది అంటే ఇప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు మనం ఒక గుర్రాన్ని కొంటాం, దాన్ని ఉరికేటప్పుడు చూసి కొంటామా లేకపోతే కట్టేసిన గుర్రాన్ని కొంటావా? అది ఎట్లా ఉరుకుతుందో చూడాలి కదా.
ఇప్పుడు
నువ్వు ఉద్యమ నాయకుడి అయితే ప్రజల మధ్యలో ఉండాలి కదా.
సరే డైరెక్ట్ పాయింట్కి వద్దాం సార్. ఇప్పుడు మెయిన్గా అయితే అది Teenmar Mallanna లీడ్ చేసిన మాకు తెలిసింది, మీకు తెలిసిందో లేదో.
మాకు
చిరంజీవులు సార్ కూడా ఎక్కడ ఉద్యమం చేసిన వ్యక్తి కాదు,
ఎవడు చేసినాడు కదా అందులో
మంత్రి srinivas goud కూడా ఎన్నడూ చేయలేదు.
అందులో ఎవ్వడు ఉద్యమకారుడు కాదు, ఎన్నడూ ఉద్యమాలతో సంబంధం లేదు. ఏవో టెలిఫోన్లు వాడు వీడ మాట్లాడిన వాళ్ళే తప్ప బీసీ వాళ్లతోని బీసీ ప్రజలతో ముడిపడి ఉన్న వాళ్ళు ఎవరు లేరు. కాకపోగా బీసీల మీదనే అత్యధికంగా అత్యాచారాలు చేసినటువంటి srinivas goud యొక్క నేతృత్వంలో ఆయన యొక్క సమక్షంలో బీసీల ఉద్యమం అంటే ఇక దానికంటే అపహాస్యమైనది ఇంకోటి ఏది లేదు.
అవును. ఇప్పుడు మల్లన్న లాంటి వ్యక్తి కూడా మీరు ఆయనను కాపాడిర్రు, మా లాంటి వాళ్ళకు కూడా అండగా ఉన్నారు, బెయిల్ ఇప్పించారు. మంత్రి srinivas గౌడ్తోని అవసరం అనుకుంటే ఒక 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 తల్లి బిడ్డలాగా కూడా ఫైట్ చేస్తామంటున్నారు.
అవినాభావ సంబంధం, ఇద్దరం ఒక తల్లి బిడ్డలా. అదే అంటే ఇప్పుడు ఆయన ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే గతంలో కాశీరామ్ ఏదైతే చెప్పినాడో, అంటే నేను నా మార్గాల్లో పడ సఫలీకృతం అవడానికి నేను గాడిదనైనా ఎక్కుతా అనేటువంటి మాట ఏదైతే కాశీరామ్ చెప్పినాడో, కాశీరామును అవలంబించడానికని పోతా ఉన్నాడు అనమాట. అయితే కాశీరామ్ నిబద్ధత వేరు. కాశీరాము ఒక పులి, ఇక ఆయనను చూసి మనం వాతలు పెట్టుకుంటే మనం పులులు అవుతామా సార్?
మరి ఇప్పుడు ఆయన కాంగ్రెస్లో పనిచేసిండు కాంగ్రెస్ కాన్షీరామ్ సార్?
లేదు, చేయలేదు.
మరి ఇప్పుడు ఆయన కాంగ్రెస్లో ఎమ్మెల్సీగా ఉండి మంత్రి శ్రీనివాస్ గౌడ్తోని కాన్షీరామ్ బాట అంటే అది వర్కౌట్ అవుతుందా? అసలు బీసీ ప్రజలకు ఏం చెప్తారు?
ఇక అది ఆయన అడగాల్సి నీ మీకు ఒక విషయం పన్నా, ఆహా అలా కాదు, ఏదో ఎన్నికలు వచ్చినప్పుడల్లా బీసీ వాదం తెరపైకి తీసుకువచ్చేసేసి బీసీలను వాడుకునేటువంటి ఇట్లాంటి అవకాశవాదుల నుంచి బీసీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి.
అంటే ఇప్పుడు చాలామంది కూడా ఫాలో అయ్యేటోళ్ళు ఉంటారు కదా.
నిజమైనటువంటి కొత్త నాయకత్వాన్ని తీసుకురావాలి. చదువుకున్న వాళ్ళు, మేధావులు, తర్వాత బీసీల కోసం అనునిత్యం కృషి చేసేవాళ్ళు, అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు పది ఇరవై ఏళ్ళు నాయకత్వం వహించినారు కదా, ఇక పక్క తప్పుకొని వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా. కొత్త
ఇప్పుడు లేట్, ఇప్పుడు మల్లన్న కొత్తగానే వచ్చింది కదా, అందరిది అయిపోయింది. ఈయననే ఇప్పుడు నెక్స్ట్ ఒక పదేళ్ళలో సీఎం కూడా కావాలని అంటున్నాడు అని చాలామంది చెప్తా ఉన్నారు.
ఇక నేను గవర్ని మాట్లాడా సార్, ఇక గవర్ని
సరే అది పక్కన మీరు మాట్లాడకండి. ఎమ్మెల్సీకి అవసరమైతే బీసీల కోసం రాజీనామా చేస్తా అంటున్నాడు.
రాజీనామా చేసినాక మాట్లాడదు, రాజీనామా చేసినాక మాట్లాడదు. అంతసేపు దాని గురించి మాట్లాడడం నాకు ఇష్టం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మల్లన్న టాపిక్ తీయడమే నాకు ఇష్టం ఉండదు. To be frank with you, నాకు ఫ్రెండు, నేను ఎందుకు ఆయన గురించి కాంట్రవర్షియల్ చేయాలి, అది ఆయన ఇష్టం.
ఎందుకు ఎందుకు కాంట్రవర్సీ ఎందుకు? పాజిటివ్ చెప్పండి.
అదే ఆయన స్టైల్లో ఆయన మాట్లాడుకున్న ఆయన బిహేవియర్ ఆయన చేసుకుంటా ఉన్నాడు.
అంటే మీ ఫ్రెండ్ కాబట్టి మీరు వదిలేస్తారు, వేరే వాళ్ళని మాత్రం చీల్చి చెండాడతారు విహంగ వీక్షణంలో.
కాదు, అలా కాదు, అలా కాదండి. చీ నేను ఆయన్ని చెండాడము లేదు, ఏది లేదు. ఇప్పుడు హీఈస్ not ఇప్పుడు he is not proving any consequential కదా.
ఆ రేవంత్ రెడ్డిని అయితే వదిలిపెట్టరు.
ఆయన వల్ల ఏమైనా మార్పు వచ్చిందా బీసీల జీవన విధానంలో కానీ, బీసీల యొక్క స్థితిగతులలో కానీ ఏదైనా మార్పు తీసుకువచ్చిన వ్యక్తిగా మీరు మల్లన్నను చూస్తున్నారా? ఎందుకు నేను ఆయన గురించి మాట్లాడాలి? ఆయన వల్ల ఓ పది మందికి లాభం జరిగింది, కొంతమంది బీసీలకి సీట్లు వచ్చినాయి, లేదంటే మొన్న జీఓఎంఎస్ నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు విషయంలో కొట్లాడినాడు, లేకపోతే గ్రూప్ టూ ఎగ్జామినేషన్స్ పోస్ట్పోన్మెంట్ గురించి ఒకవేళ విద్యార్థుల దగ్గర మాట్లాడినాడు, ఏ లైబ్రరీ దగ్గరకు వచ్చి మాట్లాడినాడు, కొంతమందికి స్కాలర్షిప్లు ఇచ్చినాడు అని అంటే నేను ఆయన గురించి మాట్లాడతా. ఆయన వల్ల ప్రభావం ఏం లేదు కదా. ఓన్లీ ఉత్తనే మైకులలో మాట్లాడే నాయకులు అందరి గురించి మీరు నన్ను కామెంట్ చేయాలి, ముఖ్యమంత్రితో ఆయనను సమంగా చూడాలంటే అది ఎట్లా సాధ్యమవుతుంది? ముఖ్యమంత్రి తీసుకునే ప్రతి నిర్ణయం ఇవాళ ప్రజల మీద ఎఫెక్ట్ అవుతుంది. మళ్ళీ ఏ నిర్ణయం తీసుకున్న వ్యక్తిగత నిర్ణయమే కదా.
రైట్
దానివల్ల నేను ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు, సందర్భము కాదు కాబట్టి వదిలెడుతున్నాను తప్ప అదేదో అని కాదు,
సార్. ఏ వాళ్ళు రెగ్యులర్గా మీడియా ముందుకు వస్తారు కాబట్టి అడిగినా మీకు ఇష్టం లేకపోతే మాట్లాడకండి సార్.
అవసరం లేదు. ప్రజా జీవితం మీద ఎవరైతే ఎంతో కొంత ప్రభావం చూపెడతారో వాళ్ళు ప్రజా జీవితంలో ఉంటే అట్లాంటి వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం.